లిక్తాయి. నాతో దేవుడు చెబుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు ఇక్కడ. ఆయన నాతో మాట్లాడుతున్నాడు. ఈ స్థలములో నేను సంచరిస్తున్నాను, ప్రజలను తాకుతాను, ప్రజలను బాగు చేస్తాను, ప్రజల మీద ఉంచబడిన శాపపు కాడిని విరగ్గొడతానంటున్నాడు. నామములో
దైవజనులు మిమ్మల్ని తాకారు.
దైవ దైవం నన్ను తాకాడు.
మీకు మీకు అప్పటి వరకు మీ కాళ్ళు సరిగా నడవలేరా? పట్టేస్తున్నాయా?
పట్టేస్తే నేను ఆ యేసు రక్తం పూసుకొని ప్రార్థన చేసుకుంటానే ఉండే. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను బాగుంది.
ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా నడవగలుగుతున్నారు.
కొంచెం తాకాడు.
దైవజనులు మిమ్మల్ని తాకగానే మీరు నడవగలుగుతున్నారు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొడితే దేవుని నామమును మహిమపరుద్దామా?
కొంచెం.
వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
నాలుగు సంవత్సరాల నాడు కిడ్నీ మీద గడ్డ వచ్చింది.
ఉమ్.
గడ్డొచ్చి క్యాన్సర్ గడ్డ అని చెప్పారు.
ఉమ్.
వెంటనే ఫోన్ చేసినప్పుడు మమ్మీ గారు ఎత్తారు. ప్రార్థన చేసి క్యాన్సర్ కాలిపోయింది, సాక్ష్యం చెప్పుకోమ్మ వచ్చి అన్నారు. నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
క్యాన్సర్ లేదు.
లేదు, ఇవ్వండి రిపోర్ట్ కూడా.
రిపోర్ట్స్ అన్ని ఇప్పుడు నార్మల్ రిపోర్ట్ చూడండి.
నేను బ్యాంక్ ఎంప్లాయీని. నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి ఆహ్, దురాత్మ శక్తులు, ఈవిల్ అటాక్స్ అలా వచ్చాయి. అన్నకి చెప్పాను నా ప్రాబ్లము. అన్న నాకు ప్రేయర్ చేయంగానే నేను పడిపోయాను. నాకు విడుదల వచ్చింది. దేవుని నామానికి స్తోత్రం. ఎవరైతే ఇలా బాధపడుతున్నారో ఇక్కడికి రండి, ఇక్కడ గొప్ప విడుదల కలుగుతుంది.
అనిత ఎందుకు వచ్చావు ఇక్కడ? హెచ్ఐవితో బాధపడుతున్నది. రూబా హెచ్ఐవి కణములన్నీ కాలిపోవునుగా. టచ్. క్రీస్తు యేసు నామములో ఈ కుమార్తెకు స్వస్థత వచ్చింది. రిపోర్ట్లు తారుమారైపోతున్నాయి. ఇక్కడ ఇంకొక సహోదరుడు ఉన్నాడు హెచ్ఐవితో. ఎప్పుడు వచ్చింది నీకు ఈ జబ్బు? క్రీస్తు యేసు నామములో ఈ శరీరములో ఉన్న హెచ్ఐవి కణములన్నీ కాలిపోవును గాక, కాలిపోవును గాక, కాలిపోను గాక, కాలిపోను. టచ్. నువ్వు స్వస్థత పొందుకున్నావు. నీ సాక్ష్యం ప్రపంచానికి కావాలి. యేసు ఎవరో, యేసు శక్తి ఏంటో నీ ద్వారా తెలియాలి.
ఫస్ట్ పాప తను, తన పేరు అక్షయ. తను పుట్టిన దగ్గర నుంచి తనకి హార్ట్లో హోల్ ఉండింది. సో ఇక్కడికి ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకొచ్చి బ్రదర్ చేత సిస్టర్ చేత అలా ప్రేయర్ చేస్తూ ఉన్నాము. సో తనకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయేసరికి ఆ హోల్ కూడా కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. సో ఇంకప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు సెకండ్ టైం ఫస్ట్ టైం పాప కదా, అట్లా బాబు కోసం ప్రేయర్ చేయించుకుందాము అనుకున్నాను. సిస్టర్ తనే ఫస్ట్ పాప ఇచ్చినందుకు thank you Jesus, second time బాబుని ఇవ్వండి అన్నట్లుగా చేశారు. నేనే షాక్ అయ్యాను. సెకండ్ టైం అద్భుతంగా బాబుని ఇచ్చారు. అందరూ పాప పాప అన్నారు.
సురేష్ బాబు, దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడవలసిన పని లేదయ్యా. అవునా? నువ్వు వణికిపోవాల్సిన పని లేదయ్యా. అవునా? ఒక దైవజనుడి మీదకు దేవుని ఆత్మ చెబుతున్నాడు. మరి ఎట్లా అంటే, ఆ శత్రువుతో నువ్వు కాదు యుద్ధము, యెహోవా చేయబోతున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరు చేయబోతున్నారు? ఎవరు చేయబోతున్నారు? నిన్ను నిద్రపోకుండా చేసిన శత్రువుని, నీవు అనారోగ్యం పాలైన శత్రువుని, నిన్ను అప్పులు పాలు చేసిన శత్రువుని, నీకు గర్భఫలము రాకుండా చేసిన శత్రువుని, నీ జీవితంలో ఆశీర్వాదం రాకుండా చేసిన శత్రువు మీద యుద్ధము నువ్వు కాదు, యేసయ్య చేయబోతున్నాడు. సురేష్ బాబు, ఏం చేస్తుంటారు మీరు?
నేను డాక్టర్ సార్.
ఏం డాక్టర్ మీరు?
నేను గైనకాలజిస్ట్.
గైనకాలజిస్ట్.
Kidney disease, సఫర్ అవుతున్నాను
ఎన్ని సంవత్సరాల నుంచి?
for the past two years.
Two years.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంది. ఒక సిక్స్ మంత్స్ నుంచి కొద్దిగా సీరియస్గా అయింది. I'm undergoing dialysis.
క్రీస్తు యేసు రక్తములో ఉన్న స్వస్థతని శరీరమునకు ఇస్తున్నాను. ఈ దేహములో ఉన్న ప్రతి బలహీనత, కిడ్నీ ప్రాబ్లం, సమస్యలు తొలగిపోతూ ఉన్నాయి.
కాలు చ- చచ్చుబడిపోయిందండి. ఇప్పుడు చారబట్టుకోగానే నయమైంది.
మీరు చచ్చిపడిపోయింది ఎన్ని రోజులుగా?
నెల రోజులు బట్టి.
నెల రోజుల నుంచి కాలు చచ్చిపడింది, ఫ్రీగా మూవ్ అవ్వద్దు.
అవును. ఇప్పుడు బట్ ప్రార్థన చేసిన తర్వాత అడుగులు.
కానీ దైవజనులు వచ్చి ఇప్పుడు ప్రేయర్లో మిమ్మల్ని ఇప్పుడు ఫ్రీగా నడుస్తున్నారు చూడండి.
ఇక్కడ చాలా అద్భుత కార్యాలు నిజంగా చాలా జరుగుచున్నాయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా ధన్యత పొందుకుని వెళ్తున్నారు. రానటువంటి వారేమో తెలియదు కానీ వచ్చిన వాళ్ళందరూ అయితే చాలా ధన్యత, చాలా అదృష్టవంతులు కూడా వచ్చే వచ్చేటటువంటి వారందరూ కూడా. ఇక్కడ నేను వచ్చిన తర్వాత నుంచి నేనైతే అసలు నిద్ర పట్టక నైట్, డే అండ్ నైట్ కూడా పగలు నిద్ర పట్టక చాలా సమస్యతో ఉండేదాన్ని. నాకు అసలు నైట్ కూడా పిలిచినా సరే ఎప్పుడు పిలిచినా పలుకుతూ అలాంటి నిద్ర నా నిద్రపోతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వస్తున్నప్పటి నుంచి కూడా, నేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి వస్తున్నానండి, జనవరి నెల నుంచి కూడా ఇక్కడికి. అప్పటి నుంచి కూడా నేను చాలా మంచిగా ఉంటున్నాను, ప్రశాంతంగా ఉంటున్నానండి. నిద్ర కూడా నాకు ఎటువంటి సమస్య లేదు, మంచిగా నిద్రపోతున్నాను. ఇక్కడ దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా నిజంగా ఆశీర్వదించబడుతున్నారు.
సహోదరి రోజా, ఏంటి నీ సమస్య?
చేతబడి.
చేతబడి. నీ నడుముల్లో ఉన్న చేతబడి, నీ ఛాతీలో ఉన్న చేతబడి, నీ కాళ్ళలో ఉన్న చేతబడి నా కాళ్ళ కిందకు వస్తుంది. మాయలు మరమరాలు అనుకునే వాళ్ళకి చెబుతున్నాను, మాయలు కాదు, మరమరాలు కాదు, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఒకవేళ ఏదైనా మాయలు మరమరాలు జరిగితే అది మీ దగ్గర జరగాల. ఎందుకంటే దేవుని ఆత్మ అనుభవం లేని వాళ్ళు మీరు. ఇక్కడ దేవుని ఆత్మ అనుభవం గల వాళ్ళు ఉన్నారు. సహోదరు ఉన్నది అలాంటి సహోదరు. అప్పు భారంతో వచ్చావు. ఎంత అప్పు ఉన్నది నీకు?
మూడు లక్షల దాకా ఉంది.
అప్పు తీర్చే మార్గం లేదు. నేను నీకు ఒక చేతికి ధనం ఇస్తాను. నేను ఇచ్చే ఈ ధనం తీసుకొని వెళ్ళి నీ ఇంట్లో పెట్టుకొని ప్రార్థన చేసుకో, నీ అప్పు మొత్తం తీరిపోతుంది.
యేసయ్యా.
గట్టిగా చప్పట్లు కొట్టండి. భవానీ ఎవరు? భవానీ. ఏమి నీ సమస్య?
చేతబడి.
చేతబడి. తల మీద పనిచేస్తున్న దురాత్మ ఈ శరీరం నుంచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా.
బ్రెస్ట్‌లో క్యాన్సర్ అండి. దానివల్ల స్వస్థపరుస్తారని దేవుడు ఆశతో నేను యూట్యూబ్ ఛానెల్‌లో చూసి ఇక్కడికొచ్చానండి. ఈరోజు నా పేరు పెట్టి పిలిచి నన్ను స్వస్థపరిచినందుకు ఎంతో దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
Janaki, cancer, heal in the name of Jesus. కాళ్ళలోనున్న చీకటి అపవాది వెళ్ళిపోవునుగా యేసు నామములో. ప్రేగుల్లో ఉన్న క్యాన్సర్, చెస్టులో ఛాతీలో ఉన్న క్యాన్సర్ నజరేయుడైన యేసు నామములో పొమ్మని చెప్పిస్తున్నా.
నా బాడీలో చాలా రిలాక్స్ వచ్చిందండి. ఆ రిలాక్స్ చాలా భారంగా, ఒళ్ళంతా భారంగా ఉండేది కాస్త తేలిగ్గా ఉంది. ఇలాంటి అద్భుతాలు నేను ఎక్కడ చూడలేదు. ఇది నిజము జరుగుతుంది. నా స్వయంతో నేను నా కళ్ళతో నేను చూసి అన్నీ ఫేక్ అని నేను అనుకున్నాను, కానీ ఫేక్ కాదండి. అక్షరాల నిజం ఇది జరిగేది.
అటువైపు.
విపరీతమైన మైగ్రేన్ తలనొప్పి మమ్మీ. ముక్కు ఆపరేషన్ రెండు సార్లు చేపించుకోవటం వల్ల నాకు బ్రెయిన్ నరాలు అనేవి దెబ్బతిన్నాయి. ఇలా వచ్చే రోజు కూడా నాకు విపరీతమైన తలనొప్పితో ఉండాను. నాకు అసలు బాగాలేదు. ప్రభు నన్ను పిలువయ్యా డాడీ ఎలా నన్ను పట్టుకోవాలి, నన్ను ముట్టాలనుకున్నాను.
ఓకే, దైవజనులు వచ్చి మిమ్మల్ని తాకారు, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది.
డాడీ నన్ను ముట్టు, నాకు ఫ్రీ అయింది మమ్మీ.
మొదటిసారిగా రావటం. కానీ ఇక్కడ చూసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మా చాలా గొప్పగా ఉన్నవి. దేవుడే జరిపించాడు. అందరూ వాళ్ళు వీళ్ళు ఇది ఏదో ఏదో అనుకుంటారు కానీ, కానీ ఫోనుల్లో మెసేజ్లు వచ్చి వాళ్ళ నంబర్లు వీళ్ళు తెలుసుకొని వీళ్ళు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారు, వీళ్ళకి అంత శక్తి లేదు అని బయట ప్రజలు అనుకుంటున్నారు. కానీ అంతకి భిన్నంగా ఇక్కడ జరుగుతున్నవి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉండి పరిశుద్ధాత్మ నడిపింపుతో ఇక్కడ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. దేవుడికి మహిమకరంగా ఎంతో మంది ఇక్కడికి వచ్చి క్యాన్సర్ రోగుల నుండి, పెరాలసిస్ నుండి ఎంతో మంది రోగులు ఇక్కడ స్వస్థత పొందుకొని వెళ్తున్నారు. మేము చాలా సంతోషంగా వెళ్తున్నాం. మొదటిసారి వచ్చినా కానీ దేవుడు మా వెంట మా గృహానికి వస్తున్నాడనే నమ్మకంతో మేము వెళ్తున్నాం.
మా తల్లిగారికి బీపీ ఉంటే, మా తల్లిగారికి బాగోపోతే పార్థనాలు రాసినప్పుడు మా తల్లి బతికింది.
పోయిన నెలలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు అనుకోని రీతిగా త్రీ ఇయర్స్ తర్వాత ఈ ప్రార్థనకే, ప్రేయర్ మీటింగ్కే నాకు మద్దతు వచ్చింది. ఇక్కడికి ఇద్దరం కలవడం జరిగింది. అలా దేవుడు మా ఇద్దరిని కలిపి మా కుటుంబంలో కలిపి మా అందరికీ సం సమాధానం చేకూర్చింది. మనం కంటితో చూస్తున్నాం, ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఇక్కడ తిరుగుతున్నాడు కాబట్టి అది ఫేక్ కాదు.
ఇక్కడ ఎన్నో వ్యాధులు బాధలతోటి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరిని కూడా దర్శించి పాస్టర్ గారు దైవాత్మను దర్శించుకొని ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతి వ్యాధితో బాధపడుతున్నారని ఆయన ప్రార్థన చేయటం జరుగుతుంది. ఆయన మాట్లాడినప్పుడే ఒక్కొక్కళ్ళు స్వస్థత పడుతున్నారు.
మా ఆయన గారికి చాలా లివర్ ప్రాబ్లం వల్ల మేము చాలా ఇది పడి వచ్చామండి. ఇంత లెక్క మేము ఇక్కడికి వచ్చిన తర్వాత స్వస్థత పొందాం అనుకున్నామండి. దేవుడి దయ వల్ల నొప్పి తగ్గిందండి. అయ్యగారు ప్రార్థన చేశారండి, అమ్మగారు ప్రార్థన చేశారు.
అంతా దేవుడు అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఆయన ద్వారా జరిగిస్తున్నారు. ఇది అబద్ధము కాదు, బూటకాలు కాదు, ఏంటి ఉత్తి మాటలు కాదు. ఇవి దేవుని ద్వారా ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, విడుదల, ఆ, సాతాను శక్తుల నుంచి విడుదల జరుగుతున్నాయి.